ఇది కూడా ఫిల్టర్ కాఫీనా? ఇది అది కాదు, ఇది వేరే ఏమో, ఇన్స్టాంట్ ఏమో ఇది.
వేడి నీళ్ళు వేసింది, దాంట్లో పౌడర్ వేసి మూసేసింది.
అంటే ఫిల్టర్ చేయలేదా?
ఫిల్టర్ అదే చేసింది.
తినారా?
గిన్నెలో ఉడికించింది వాటర్. ఇన్స్టెంట్ కాదు.
ఇది కూడా ఇన్స్టాంట్ ఏమో ఇది.
కాదు కాదు.
హర్ష నువ్వు మళ్ళీ అదా స్నానం చెయ్. హై. హై. స్నానం చేసి రావాలి నువ్వు, మళ్ళీ వచ్చినావంటే ఉంది నీకు. మళ్ళా పోయినారా? అరే పోమ్మా. వెరైటీగా ఉంది ఇది. ఏం చెట్టు ఇది?
క్రిస్మస్ ట్రీస్ నీకు అవి అట్లనే ఉన్నాయి కదా గిఫ్ట్లు అవి దాంట్లోనే. ఎండలో వచ్చింది.
వర్షం పడింది, ఇంకేడ
కాదు.
మొత్తం దుమ్మంతా పోయింటది.
ఇక్కడ ఉంటే అసలు
In 300 meters, turn right onto National Highway 1.
So ఇవాళ ఎక్కడికి వెళ్తున్నామంటే మనం వచ్చేసి బేలూరు టెంపుల్కి వెళ్తున్నాము. ఇది చిక్మగళూరు నుంచి చాలా దగ్గర ఉంది. ఏం లేకుండా ఒక 25 to 30 minutes లోపల అయితే వెళ్ళిపోవచ్చు చిక్మగళూరు నుంచి. సో అందుకే మేము ఇవాళ బేలూరుకి వెళ్దామని డిసైడ్ అయ్యామన్నమాట. చూస్తున్నా క్లైమేట్ కూడా ఎంత కూల్గా ఉందో, అసలు చాలా బాగుంది ఈరోజు. సో మార్నింగే బయలుదేరేసాము బేలూరు. ఇంకొక Halebidu temple కూడా ఉందంటే అది కూడా ట్రై అయితే అది కూడా వీలైతే అది కూడా కవర్ చేద్దాము. సో ఇక్కడ నుంచి అయితే మనం లెఫ్ట్ తీసుకోవాలనుకుంటాం. లెఫ్ట్ తీసుకొని మళ్ళీ యూటర్న్ తీసుకోవాలి. పదండి వెళ్ళిపోదాం.
అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయ
చిన్నారి తల్లి
పాడే లాలి పాట.
మొత్తానికి మేము హలేబీడికి అయితే దగ్గరలో వచ్చేసినాం అనమాట. ఇంకా నెక్స్ట్ వెళ్ళిపోదాం పదండి టెంపుల్ దగ్గరికి. చూస్తున్నారు కదా, ఇదే అనమాట బేలూరు.
Belur Chennakesava Temple అంటారు. ఇది చాలా పురాతనమైన టెంపుల్ అనమాట. చూడడానికి అయితే చాలా బాగుంది కదా అసలు. చూడండి ముందు గోపురం ఎంత పెద్దగా ఉందో, అబ్బో చాలా హైట్ ఉంది. వచ్చేసి 1 2 3 4 4 ఫ్లోర్స్ ఏమో చూపిస్తున్నట్టు, 4 to 5 floors ఏమో చూపిస్తున్నట్టు పైన కిటికీలు అనమాట. ఇది వచ్చేసి ఎంట్రన్స్ చూసుకుంటున్నారు కదా, అద్భుతమైన ప్లేస్ అనమాట. ఇది కూడా సేమ్ ఎలా ఉందంటే, ఇది మేము హంపీకి వెళ్ళామన్నమాట ఇంతకుముందు, సేమ్ హంపీ లాగే అలానే ఉంది అనమాట. లోపల మాత్రం టెంపుల్లో మాత్రము ఉన్నాయి చూడండి, అసలుకి వ్యూస్ అయితే అద్దరిపోయినాయి అనుకోండి. దాని లోపల మండపాలు ఉన్నాయన్నమాట. టెంపుల్ లోపల చాలా మండపాలు, తర్వాత ఒక కోనేరు, బ్యూటిఫుల్ అన్నమాట. ఇక్కడ చాలా వరకు సినిమాలు అనేది షూట్ చేసినారన్నమాట. ఇక్కడ మోస్ట్లీ నాకు సినిమా పేర్లు తెలియదు కానీ చాలా సినిమాలు అయితే ఇక్కడ షూట్ చేసినారు. కన్నడ మూవీస్, తర్వాత తెలుగు మూవీస్ కూడా ఇక్కడ చాలా వరకు షూట్ చేసినారన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తానికి మా వాళ్ళైతే అప్పుడు ఆట సామాన్లు కొనేద్దామని ఓతగా విసిగిచ్చేస్తున్నామన్నమాట. మొత్తానికి ఏదో ఒకటి షాపింగ్ చేసి ఇచ్చినాం అనుకోండి వాళ్ళకి కుదిరిగా ఒక చోట ఉంటారు, లేదంటే గిన మనల్ని సతాయిస్తూ ఉంటారు. అందుకనేసి మొత్తానికి ఒక 2 డోర్లు అయితే అడిగామన్నమాట. ఎంత అంటే వాడు వచ్చేసి 150 200 ఏమో చెప్పారు. లాస్ట్కి బార్గెన్ చేసి 150కి అలా కొనేసాము. సో చూస్తున్నారు కదా, స్టార్ట్ అయిపోయింది. ఇద్దరు డోర్లు పట్టుకొని రెడీగా ఉన్నారు. ఇంకా లోపలికి వెళ్తున్నాం. చూస్తున్నారు ఎంట్రన్స్ ఎంత బాగుంది చూడండి, వాకిలి చూడండి, అబ్బా బాబా చాలా హైట్ ఉంది అసలుకి. సో వన్స్ మనం ఎంటర్ అయిన వెంటనే మనకి స్ట్రైట్గా చూడండి ఎంత బాగుంది ఆ టెంపుల్. అదే మన మెయిన్ టెంపుల్ అనమాట. పక్కన మండపాలు చాలా వరకు ఉంటాయి. సో అది పురాతనమైన టెంపుల్ అనమాట. దాన్ని డీటెయిలింగ్ చూడాల్సింది మీరు, చాలా బాగుంటుంది. దాని ఆర్కిటెక్చర్ కానీ చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇదంతా టెంపుల్ మ్యాప్ అనమాట. అలానే Chennakeshava temple, Belur district, Hassan కిందికి వస్తుంది ఇది వచ్చేసి. సో ఆ టెంపుల్ డిస్క్రిప్షన్ ఉంది, మీరు కావాల్సిన అక్కడ స్టాప్ చేసి స్క్రీన్ షాట్ తీసి చదువుకోండి. చూస్తున్నారు ఎంత పెద్దగా ఉందో టెంపుల్ అసలుకి. అబ్బా అక్కడ చూడండి, అక్కడ ఒక మండపం, అది క్లోజ్ అయిపోయింది అన్నమాట టెంపుల్. ఎందుకంటే చాలా వరకు ఓల్డ్ టెంపుల్స్ కదా, పురాతనమైనవి, దాన్ని టచ్ చేస్తే పడిపోతాయి అనేసి కొన్ని టెంపుల్ కొన్ని మండపాలు అయితే దాన్ని టచ్ చేయకుండా క్లోజ్ చేసేస్తారన్నమాట. ఎందుకంటే దాన్ని కాపాడుకుంటూ రావాలి కదా. సో ఇంకా చాలా మంది చూడాలి అంటే వచ్చే నెక్స్ట్ జనరేషన్ కూడా చూడాలి కాబట్టి వాళ్ళు అలాంటి టెంపుల్ని ఇక్కడ మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. ఇది వచ్చేసి మెయిన్ టెంపుల్. మీరు ముందు చూసుకున్నట్లయితే చాలా మంది జనాలు అయితే వచ్చేసినారు అనమాట. చాలా ఫుల్ గా ఉంది క్రౌడ్ ఈరోజు అయితే. ఆ టెంపుల్ చూస్తేనే ఒక రేంజ్, అసలు ఒకలాంటి ఓల్డ్ వైబ్రేషన్ వస్తుంది అనమాట మన పురాతనమైన టెంపుల్. చూస్తున్నారు కదా, మా వాళ్ళంతా ఇంకా రెడీగా ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు అనమాట. లోపలికి వెళ్ళేసి తొందరగా విజిట్ చేసి అన్ని చూసేద్దామని. పదండి, మీరు కూడా మాతో పాటు వచ్చేసి చూసేయండి.
పదండి లోపలికి పోదామా? పదండి లోపలికి పోదాం పదండి.
మీరు ఈ చెన్నకేశవ టెంపుల్ అని చూసుకున్నట్లయితే ఇది 12th సెంచరీలో బిల్డ్ చేసిన టెంపుల్ అనమాట. ఇది మెయిన్ ఏమంటే entrance facing the temple is towering gopura and magnificent sculpture of Garuda, Lord Vishnu's carrier, palms touching in pious homage. The temple stands on a platform and has a exquisite artwork on its outer walls, adorned with bracket figures depicting the Puranas and epics, all carved to perfection. ఇది వచ్చేసి మనకి గూగుల్లో చూసి నేను కూడా చెప్పింది అనమాట, ఆయన అంత ఓన్గా కాదు. సో ఇవేమంటే కొన్ని ఆఫ్ the main ఏమంటారు about special about Belur temple అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి what few sentence about Belur temple. Belur is called Belhur, Velur or Velapur in old inscriptions and medieval era. It was the early capital of the Hoysala kings. The city was so esteemed by the Hoysalas that it referred as earthly Vaikuntha, Vishnu's abode. One of the Hoysalas king was Vishnuvardhan, who came to power in 1110 CE. So చూస్తున్నారు కదా, ఇదన్నమాట టెంపుల్ ఒక మొత్తం డిస్క్రిప్షన్ మనము గూగుల్ వెళ్ళేసిన దొరుకుతుంది. చూసుకున్నట్లయితే పైన ఎంత బాగుంది చూడండి అసలు ఆర్కిటెక్చర్ ఇన్ డీటెయిల్ గా అనమాట. ఇందాక చూపించినట్లయితే పైన నరసింహస్వామికి చైన్ వేసినారన్నమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది వచ్చేసి. లోపల చూసినాక ఇదే చెన్నకేశవ స్వామి అనమాట. అందరు దర్శించుకోండి మాతో పాటు, మీకోసం అని తీశాను. చూస్తున్నా కదా టెంపుల్స్ ఒక పిల్లర్స్ చూడండి, కింద ఆ స్టోన్ చూడండి ఎంత ఇదిగా ఉంది అసలు. దీనికి సిమెంట్ అనేది వాడలేదు, ఓన్లీ స్టోన్స్ తోనే మొత్తం రాళ్లతోనే కట్టినారు ఈ టెంపుల్ ని. చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేసినారన్నమాట. అద్భుతమైన టెంపుల్ అని చెప్పొచ్చు ఈ టెంపుల్ ని. ఎవరైనా ఉంటే కనుక డెఫినెట్ గా విజిట్ చేయండి. ఇది వచ్చేసి మనకి చిక్మగళూరు నుంచి ఒక హాఫ్ అన్ అవర్ దూరంలో ఉంటుంది అనమాట. బేలూరు అలానే హళేబీడు అక్కడ పక్క పక్కనే అనమాట. సో ఫస్ట్ మీరు బేలూరు చూసుకుని దాని తర్వాత హళేబీడు కూడా విజిట్ చేసుకుని రెండు బ్యూటిఫుల్ టెంపుల్స్ అనేది చెప్పొచ్చు. చూసుకున్నట్లయితే చాలా మనం అక్కడికి వెళ్ళినామంటే ఆ వైబ్ డిఫరెంట్గా ఉంటుంది. అలానే ముఖ్యంగా ఏమంటే ఎవరైనా ఫోటోషూట్ చేసుకోవాలనుకుంటే అక్కడికి వెళ్ళి ఫోటోషూట్ చేసుకోండి, ఎందుకంటే వ్యూస్ మాత్రం ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి ఒక పురాతనమైన టెంపుల్ అనమాట. అలానే మీరు చూసుకున్నట్లయితే ఆ విగ్రహాలని చెక్కిన విధానం కానీ, దాని తర్వాత ఆర్కిటెక్చర్ కానీ చాలా బ్యూటిఫుల్గా ఆ విగ్రహాలకి చెక్కిన విధానం కానీ, ఇంకా ఆర్కిటెక్చర్ చూసుకున్నట్లయితే ఇన్ డీటెయిల్డ్ అనమాట. ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో మీరే చూడండి. అసలుకి ఉత్త రాళ్ళతోనే అంత నీట్గా చెక్కినారంటే అప్పట్లో మన వాళ్ళు ఎంత మేధావులో అర్థం చేసుకోండి. వితౌట్ ఎనీ మిషన్స్తో జస్ట్ ఒక శిల్పంని చెక్కడం అంటే మామూలు విషయం కాదు, చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. టెంపుల్ అయితే చాలా అద్భుతంగా ఉంది. మీరు ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే వెళ్ళి విజిట్ చేయండి. సో మొత్తానికైతే ఇది Belur temple అనమాట. చూడడానికి అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మేమైతే చాలా ఎంజాయ్ చేసినామంట. మేము పిల్లలతో వెళ్ళాం కదా, మా ఇద్దరు పిల్లలు చూస్తే వీళ్ళు అయితే డోర్లు కొట్టుకుంటూ వస్తున్నారు. వాళ్ళ యొక్క పక్కల గైడ్ ఉన్నాడు అనమాట, ఆయన అరుస్తా ఉన్నాడు, సార్ సౌండ్ చేయకండి సార్, సౌండ్ చేయకండి సార్ అని పాపము. సో మొత్తానికి అలా అలా చేసి ఆపిచ్చేస్తాం అనుకోండి సౌండ్. ఇంకా పిల్లలంటే తెలిసిందే కదా మీకు, పట్టుకోలేము అనమాట వాళ్ళని. మొత్తానికి అయితే టెంపుల్ మొత్తం రౌండ్ తిరిగేసి మొత్తం చూసుకుని అక్కడ ఎంతమంది వచ్చినారు విజిటర్స్. చాలా వరకు ఫారినర్స్ ఎక్కువ చూసామన్నమాట మేము. ఎందుకంటే వాళ్ళకి ఇలాంటివి అంటే చాలా ఇష్టం కదా, మనకి ఏన్షియంట్ హిస్టరీ తెలుసుకోవడం కానీ, ఏన్షియంట్ యొక్క ఏమంటారు బిల్డింగ్ కట్టడాలు కానీ చూడడం అంటే వాళ్ళకి చాలా ఇష్టం అంట. ఎందుకంటే ఇన్ డీటెయిలింగ్ మన ఇండియాలో తప్ప ఎక్కడ లేవు ఇంత మంచి టెంపుల్స్, ఇంత మంచి ఆర్కిటెక్చర్ అనమాట. అందుకే ఎక్కడి నుంచో విదేశాల నుంచి కూడా వచ్చి మన ఇండియాలో ఉండే టెంపుల్స్ని విజిట్ చేసి వెళ్తుంటారు ఫారినర్స్.
అయితే నా మైండ్ బ్లాక్ అయిపోయింది అబ్బా. ఎంత బాగుంది అసలు చూడండి.
చూడండి అసలు
నరసింహస్వామి అనుకుంటా ఆయనకు చైన్లు వేసినారు. ఎంత బాగా ఇన్ డీటెయిల్ ఎన్ని స్తంభాలకి వాళ్ళు చెక్కినారు అంటే ఇలా శిల్పాలు గ్రేట్ అని చెప్పొచ్చు. ఇవైతే పక్కన మండపాలు అన్నమాట. అక్కడ కూడా చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి. లోపల మనం చూసుకున్నట్లయితే చుట్టూ టెంపుల్స్. ఆ వ్యూ చూడండి, పక్కల టెంకాయ చెట్లు, మండపాలు, ఏన్షియంట్ హిస్టరీ, ఒక చోట జనాలు, బా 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 చాలా బాగుంది. మంచి ప్లేస్ అని చెప్పొచ్చు కర్ణాటకలో ఇది ఒకటి. ఎవరైనా వెళ్తే కంపల్సరీ, ఎవరైనా చిక్మంగళూరుకి వస్తే కంపల్సరీ ఈ ప్లేసెస్ని విజిట్ చేయండి, చాలా బాగుంటుంది.
హర్ష బాగుందా టెంపుల్? హర్ష టెంపుల్ బాగుందా? కింద పడతావు రామ్మా, పదమ్మా. వస్తాడులే వాడేరా, లేదు దాని మీద వస్తాడు కదా హర్ష. పదండి పదండి. డిజైన్ వేరేగా ఉంది. దా దా దా. ఏం చేస్తున్నావు హర్ష నువ్వు?
డమ్ డమ్ కొట్టిస్తున్నా రాదు.
డ్రమ్స్ కొడుతున్నావా? రా మళ్ళీ. ఓకే రండి.
సో ఇది బేలూరు టెంపుల్ అనమాట. మొత్తానికి చూసినారు కదా, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. హోప్ మీకు ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. బేలూరు టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇది చూడండి ఎంత బాగుంది. ఇది ఏదో చిన్న నీళ్ళది ఉన్నట్టు ఉంది, దాంట్లో కూడా డిజైన్ చేసినారు వీళ్ళు. కోనేరు టైప్ ఉంది అనుకుంటా, ఇది కొంచెం చిన్నగానే చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. అసలు టెంపుల్స్ మాత్రం అయితే చెప్పకూడదు, చాలా అద్భుతం అనే చెప్పాలి. చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేసినారు అనమాట.
పడతా
పడేవు నిదానము.
సేమ్ అది బాగా వేసినారు అది. దా దా సేమ్ లేరా పోందా ఇంకా. ఓకే అవే ఎన్నిసార్లు చూస్తారా?
ఇది చూడండి, ఇది వచ్చేసి కోనేరు అనమాట. లోపల అయితే టాటాస్ చాలా ఉన్నాయి, తాబేలు దండిగా. అది అక్కడ చూడండి ఎన్నోటి ఉన్నాయి. బా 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 చాలా తాబేళ్ళు ఉన్నాయి. నీళ్ళు అయితే తక్కువ అయిపోయినాయి అనుకుంటా, తాబేళ్ళు అయితే చాలా ఉన్నాయి టెంపుల్లో.
సో మొత్తానికి ఈ బేలూరు టెంపుల్ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇన్కేస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం, ఓకేనా? Let's go. ఇంకా మాకు టైం అయిపోయింది, ఇంకా టైం అయిపోయింది, ఇంకా వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. ఎందుకంటే ఇంకొక టెంపుల్ కవర్ చేయాలి, హలేబీడు. మేము ఇక్కడికి ఏం లేకుండా ఒక 1.5 అవర్ పైన టైం స్పెండ్ చేసినామంట. చాలా పెద్ద ప్లేస్ కదా ఈ టెంపుల్ వచ్చేసి. నియర్లీ ఒక 1.5 వరకు ఈ టెంపుల్లో ఉండేసి మొత్తం చూసి కాసేపు కూర్చొని చాలా బాగా ఎంజాయ్ చేసినాము. Compulsory must and should visit place అన్నమాట బేలూరు ఇది వచ్చేసి. రండి వచ్చేసి ఈ ప్లేస్ని చూసి హ్యాపీగా ఫీల్ అవుతారన్నమాట. కొంచెం సేపు ఈ వర్క్ టెన్షన్స్ అన్ని పక్కన పెట్టేయండి, ఎంజాయ్ చేయండి వచ్చేసి. ఇక్కడ బయట అయితే మనకి టెంపుల్ బయట ఇవన్నీ విగ్రహాలు అక్కడే చెక్ చేసి అమ్ముతున్నారు అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, రాళ్ళతో చేసినారు, పర్లేదు రీజనబుల్ ప్రైజెస్ అని చెప్పేసి. సో ఇది వచ్చేసి రథోత్సవం. Thank you guys, bye.